ఆపద మొక్కులవాడ అనాథ రక్షక.
అబద్ధం, లడ్డూలో కల్తీ అబద్ధం, లడ్డూలో కల్తీ అబద్ధం, లడ్డూలో కల్తీ అబద్ధం, లడ్డూలో కల్తీ అబద్ధం. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ. చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ కు, పవన్ కళ్యాణ్ కు, పవన్ కళ్యాణ్ కు, ఏడుకొండలవాడ వెంకటరమణ.
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారి తరఫున దేవదేవుని ప్రతి భక్తునికి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, ఏదైతే ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం, ఆ పుణ్యక్షేత్రంలో కొలువైనటువంటి ఏడు కొండల వాడైనటువంటి శ్రీనివాసుడు, ఆ పుణ్యక్షేత్రంలో లభించే ప్రసాదం హిందువులకు అది మహాప్రసాదంగా భావిస్తారు. హిందువులే కాదు, హిందూయేతరులు కూడా ఆ ప్రసాదాన్ని గౌరవంగా స్వీకరించే ప్రపంచంలోని గొప్ప సంప్రదాయం గల కుటు టెంపుల్ ఏదైనా ఉందంటే అది శ్రీ శ్రీనివాస ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి టెంపుల్. అటువంటి మహాప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గత ఎలక్షన్లలో కూటమి మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా నలభై పర్సెంట్ ఓటు బ్యాంకును దక్కించుకున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ని దూరం చేయాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులను దూరం చేయాలని ఒక మహాకుట్ర చంద్రబాబు నాయుడు అతని కూటమి ప్రభుత్వం కలిసి తీసుకున్న ఒక పన్నాగంలో భాగంగా ఏదైతే మహాప్రసాదంగా భావిస్తున్నామో ఆ మహాప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పేసి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి చెడ్డ పేరు వచ్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేసింది. కానీ సిట్ గాని సుప్రీం కోర్టు గాని తేట తెల్లమయ్యే విధంగా ఎవరైతే ఈ కుట్రలు పన్నారో చెప్పుతో కొట్టే విధంగా తీర్పు చెప్పడం జరిగింది. లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ ఆ తీర్పును కప్పిపుచ్చుకొని మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందలు వేసే కార్యక్రమాన్ని ఈ కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉంటే నిజంగా ఒక ముస్లింగా చెప్పదలుచుకున్న వెంకటేశ్వర స్వామి అనేది భక్తులకు ఎటువంటి నమ్మకం ఉందో మహిమగల దేవుడు అని చెప్పేసి ఒక ముస్లింగా చెప్పదలుచుకున్నా. నిజంగా అలిపిరిలో ప్రాణం పోసిన భగవంతుడే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ చంద్రబాబు నాయుడు గాని, సనాతని అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ కి గాని వీళ్ళ పార్టీల్ని బంగాళాఖాతంలో కలపక తప్పడు వెంకటేశ్వర స్వామి. ఈ నిజాన్ని గ్రహించుకోక ఇప్పటికైనా ప్రతి ఊర్లోనూ కొంతమంది పచ్చ మీడియా వాళ్ళు పచ్చ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎవరితోనైనా పెట్టుకోండి, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే పుట్టగతులు ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చేసిన అనేక కుట్ర కుతంత్రాలు అనేటివి నిన్న సిబిఐ ఎంక్వైరీలో లడ్డూలో తిరుపతి ఎంతో పవిత్రమైనటువంటి మన వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా అంటే మన హిందువులకు అందరికీ కులాలకు అతీతంగా మనకి వెలిసినటువంటి ఏడుకొండల వాడి వెంకటేశ్వర స్వామి గుడిలో లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం అనేక కుట్ర కుతంత్రాలే వచ్చి ఒకటిన్నర ఏడాది రెండు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఏ విషయంలోనే కానీ అన్ని కుట్ర కుతంత్రాలతో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఇమేజ్ను వాళ్ళు జీర్ణించుకోలేక మొన్న బర్త్డేకి వచ్చినటువంటి అనేక గ్రామాల్లో ఎక్కడ చూసినా బర్త్డే జరిగింది. దాని మీద బుద్ధ వల్ల ఏదో విధంగా జగన్ డ్యామేజ్ చేయాలా, ఈ రోజు వస్తున్న జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆదరణ ఓర్వలేక ఈ రోజు దేవుని కూడా వాడుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం అనేక కుట్ర కుతంత్రాలు చేస్తుందన్నమాట. ఈ విధంగా చేసిన ఈ లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని కానీ సిబిఐ ఎంక్వైరీ చేసి అనేక విధాలుగా కోర్టు, సుప్రీం కోర్టు నుంచి అన్ని కోర్టులు కూడా మొట్టికాయ వేసినా కానీ కూటమి ప్రభుత్వంగా బుద్ధి రాలేదు. ఈ విధంగా అనేక కుట్ర కుతంత్రాలు చేసుకుంటూ మనకు కార్యకర్తలు కానీ అన్నిటి కానీ వేధించుకుంటూ పోతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు సోదరులారా, తిరుమల తిరుపతి కలియుగ దైవమైనటువంటి దేశ విదేశాల్లో ఎంతో అపారంగా గౌరవించే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతో పవిత్రంగా భావించే ఆ తిరుపతి లడ్డు ప్రసాదాన్ని హిందువులే కాదు సోదరులారా, మహమ్మదీయులు కూడా ఎంతో పవిత్రంగా ఆ దేవుని ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. కోట్లాది మంది భక్తులు ఆ ప్రసాదాన్ని ఎంతో ప్రీతి బాధ్యత తీసుకునే ఆ ప్రసాదంలో జంతువుల నెయ్యి కలిసిందని చెప్పేసి అబద్ధాలతో, రాజకీయ స్వార్థంతో తాను ఏదైతే రాజకీయ లబ్ధి పొందాలనుకున్నాడో ఆ తిరుపతి వెంకటరమణ స్వామిని అస్త్రంగా చేసుకొని ఆ లడ్డును దేశ విదేశాల్లో కూడా ఆ లడ్డు కల్తీ జరిగింది, అందులో జంతువుల కొవ్వు ఉందని చెప్పేసి ప్రచారం చేసినటువంటి ఆ సనాతన ధర్మం అనే పవన్ కళ్యాణ్ గాని, నారా చంద్రబాబు నాయుడు గాని, నారా లోకేష్ గాని ఆ రోజు ఏదైతే తిరుపతి వెంకటరమణ స్వామి పాదాలు మనం ఎక్కుతామో ఆ మెట్లను కడిగి అక్కడ అపవిత్రత జరిగింది, పవిత్రతను పెంచే విధంగా కడిగారు. అదిగా సోదరులారా, ఈ రోజు కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసిన మీరు సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ సిబిఐ ఎంక్వైరీలో అత్యంతమైనటువంటి ల్యాబుల్లో ఆ నివేదికలన్నీ కూడా ఈ రోజు ఇందులో ఎలాంటి కొవ్వు లేదు, ఇది పచ్చి అబద్ధం, స్వార్థంతో చేసినటువంటి ఇవి అన్ని అపోహలని చెప్పి తేల్చింది. ఈ రోజు మీరందరూ కూడా తిరుపతిలో వాళ్ళ అవసర నిమిత్తం వాళ్ళ యొక్క ఏవైతే ఏర్పాటు చేశారో ఆ యొక్క మరుగుదొడ్లు, లెట్రిన్లు, పాచి పనులు మీరు అన్ని కడిగి ఆ కోట్లాది మంది భక్తులకు క్షమాపణ కోరాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను సోదరులారా.
స్వామి గోవిందా గోవిందా. అటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం మనకు ఈ కలియుగంలో. అటువంటి మహా పుణ్యక్షేత్రంలో లడ్డు ప్రసాదం అంటే అంత పవిత్రంగా చూసుకునే హిందువులంతా, హిందువులు గాని ముస్లిమ్స్ గాని క్రిస్టియన్స్ గాని ఎవరన్నా కానిలే, ప్రతి ఒక్కరూ ఒక లడ్డు దొరికితే చాలు అని కళ్ళకు అద్దుకొని మహాప్రసాదంగా స్వీకరించే దాంట్లో కల్తీ కొవ్వు, కొవ్వుతో తయారు చేసిన నెయ్యి, జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని కలిపినారు, కావలసికి చేసినారని పచ్చి అబద్ధాలు చెప్పినారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరూ మంచి బుద్ధి ప్రసాదించాలని వీళ్ళిద్దరికీ ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి గుడి ఎదుట కోరుకుంటూ, అలాగే మనము మేము వాస్తవంగా తిరుమలలో లడ్డూలు తీసుకొని ఏదన్నా పని నిమిత్తము వేరే గుడికి పోయినా కూడా అయ్యప్ప స్వామి టెంపుల్కి పోయినాను నేను, ఒక లడ్డు ఇస్తే నన్నే వెంకటేశ్వర స్వామి మాదిరి చూసి వాళ్ళు అంత గౌరవంగా గుళ్ళేకి పిలుచుకొని పోయి మహాదర్శనం చేపించినారు. మనం లక్ష రూపాయలు టికెట్ తీసుకునే కూడా మనకు జరగని దర్శనము తిరుమల లడ్డు ఇస్తానే వెంకటేశ్వర స్వామి వచ్చినాడు మా ఇంటికని అక్కడున్న అధికారులు గాని గుడిలో ఉండే అర్చకులు గాని అంత మహాపవిత్రంగా మాట్లాడి నాకు అంత గౌరవం ఇచ్చి పాండురంగ శ్రీరంగంలో కూడా పాండురంగ స్వామి టెంపుల్లో కూడా అంత గౌరవంగా చూసిన ఆ మహాప్రసాదాన్ని కల్తీ అని చెప్పి మీరు చేసిన అసత్య ప్రచారాన్ని ఆ వెంకటేశ్వర స్వామి మీ కూటమి ప్రభుత్వాన్ని మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు. దేవునితో ఆటలు పెట్టుకున్నారు, దేవునితో ఆటలు పెట్టుకున్న వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయినారు. అదే విధంగా మీ కూటమి ప్రభుత్వం కూడా కాలగర్భంలో కలిసిపోయి రానున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే అన్ని ఆలయాల్లోనూ పసుపు నీళ్లతో మేము శుద్ధి చేసి మేము సనాతన ధర్మాన్ని కాపాడుతామని కోరుకుంటూ, అలాగే మన పార్టీలో కూడా కొందరు మంచి బుద్ధి ప్రసాదించాల కొందరు నాయకులు కానీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మక్బులన్న గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్పరమైన కుట్రతో జగన్పరమైన కుట్రతో ఎన్నో కుట్ర కుతంత్రాలు చేస్తూ, ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ, ఒక ఉన్నతమైన పదవిలో ఉండేసి మన సీఎం గారు ఇలాంటి ఆరోపణలు చేయడం తగదు. ఎందుకంటే ఏదన్నా కానీ నువ్వు రిపోర్ట్ తెప్పించుకొని చేయాలి కానీ ఇట్లా ఇట్లా లేనిపోని ఆరోపణలు చేస్తే కోటి కోట్ల మంది ప్రజలు ఉన్నారు, స్వామి భక్తులు, వాళ్ళందరి మనోభావాలు దెబ్బతింటాయి. అలాగని చెప్పేసి ఆ లక్ష్మీ నరసింహ స్వామికి అలాగే ఏడుకొండల వారి స్వామికి మేము కోరుకునేది ఒకటే, ఇలాంటి ఆరోపణలు వీళ్ళు భవిష్యత్తులో చేయకుండా వాళ్ళకు మంచి భవిష్యత్తు, వాళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించేసి మంచి భవిష్యత్తు కూడా ఇచ్చేసి ఇలాంటి లూజ్ టాక్ చేయకుండా స్వామివారిని వేడుకుంటున్నా నేను. వీళ్ళు ఇట్లా కుతంత్రాలు చేసే బదులు ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి, దాని మీద దృష్టి పెట్టండి. కానీ ఇలాంటి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించదని చెప్పేసి నేను ఆ స్వామిని కోరుకుంటున్నాను.
మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి లడ్డూలో కల్తీ ఉంది అని చెప్పేసి మరి ఇంతకుముందు మరి రాజకీయాలను ఇట్లాగానే వాడుకుంటారా అనేది ఒక చంద్రబాబు నాయుడికే తెలుసు. మరి నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, అలాగే పవన్ కళ్యాణ్ అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లు డైరెక్ట్ గా జనాల్లో లేక మరి వాళ్ళు రాజకీయంగా దేవుళ్ళను కానీ వాడుకుంటున్నారంటే వాళ్ళ వాళ్ళకు దేవుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి, అలాగే ఇందాక మన పెద్దలందరూ మాట్లాడినట్లు మరి ఇదంతా సిబిఐ ఎంక్వైరీలో కానీ అలాగే కోర్టులో కానీ మంచి నివేదిక వచ్చిన తర్వాత మనం మనము మనం మంది కరెక్ట్ అని తెలిసిన తర్వాత పూర్తిగా అన్ని గుళ్ళు శుద్ధం చేసి మరి వాళ్ళందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ప్రపంచవ్యాప్తంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరూ కూడా ఈరోజు ఈ భారతదేశం వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చే ప్రసాదాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రసాదం యొక్క ప్రాముఖ్యత ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఎంతో పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డుని ఈ రోజు రాజకీయ లబ్ధి కోసం ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చేయరాని పనులు చేసి ఈ యొక్క లడ్డు ప్రసాదంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జంతువుల కొవ్వు, వివిధ రకాల కొవ్వులు కలిశాయని చెప్పి ఆయన సిట్ విచారణ చేశారు. సిట్ విచారణలో ఒక నివేదికలో ముందుగానే వచ్చింది, దీంట్లో ఎలాంటి జంతువుకు సంబంధించిన కొవ్వు లేదు అని చెప్పి. మరొకసారి సిబిఐ కూడా ఇంకొకసారి ఎంక్వైరీ చేయాలని చెప్పి గుజరాత్ లో గాని, మన రాష్ట్రంలో గాని, కర్ణాటకలో గాని, వివిధ రాష్ట్రాల్లో ఉండే పెద్ద పెద్ద ఏదైతే ఈ కొవ్వును శాంపుల్ గా చూసే కంపెనీలు ఉన్నాయో వారికి అందరికి ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిరుపతి లడ్డులో ఎలాంటి జంతు కొవ్వులు గాని వివిధ రకాల కొవ్వులు కలవలేదని చెప్పి ఈ రోజు ఛార్జ్షీట్ లో వేస్తే రెండు రోజులుగా చేసిన తప్పు క్షమాపణ చెప్పుకోకుండా మరొక్కసారి చేసిన తప్పుని సరిదిద్దుకోకుండా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి అక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి మరి దుష్ప్రచారాలు చేసి టీవీల్లో ఈ రోజు ఎక్కడ చూసినా కూడా పచ్చ మీడియా అంతా వచ్చి ఈ రోజు దీన్ని ఇంకో రకంగా మలుప మలుపు మలపడానికి ప్రయత్నం చేస్తా ఉంది. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి గారితో మీరు పెట్టుకుంటే మీకు నామరూపాలు లేకుండా పోతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మాకు తెలియజేసుకున్నాను. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఏదైతే జరిగిన తప్పుని మీరు ఆ వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా భారతదేశ ప్రజలకందరికీ కూడా, మరీ ముఖ్యంగా హిందువులు ఎంతో పవిత్రంగా భావించే మన శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని మీరు ఏ విధంగా దుష్ప్రచారం చేశారో దాంతో మీరు క్షమాపణలు కోరి రాబో రోజుల్లో మీరు ఎలాంటి ప్రయత్నాలు చేసే పని మానుకోవాలని చెప్పి ఆ మనసు దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, మన ఖాద్రి లక్ష్మణ స్వామి అందరూ దేవుడు వాళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించిన ఈ కల్తీ కూటమి నేతలకు మరియు ఎవరైతే ఈ లడ్డూలో జంతువుల కొవ్వు
కల్తీ ఉందని చెప్పినారో ఆ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు నారా లోకేష్ కి ముందుగా దేవుడు వాళ్ళకు బుద్ధి ప్రసాదించాలని, ఏ లడ్డూని వాళ్ళు అపకీర్తి తెచ్చినారో ఆ లడ్డూనే వాళ్లకు భస్మం చేస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎలక్షన్లలో ఏదైతే మేనిఫెస్టో రూపంలో వాగ్దానాలు చేసినారో దాన్ని అమలు చేయలేక డైవన్ డైవర్షన్ పాలిటిక్స్ లో ఈ లడ్డు ప్రసాదాన్ని ఒక భాగంగా వీళ్ళు వాడుకున్నారు. లడ్డూలో జంతువుల కొవ్వు కల్తీ అయిందని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇదంతా సప్లై చేసే దాంట్లో ఈయన భాగస్వాముడని పదే పదే వీళ్ళు పచ్చ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు, అలాగే ప్రపంచ వ్యాప్తంగా ఎవరైతే మన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో ప్రతి ఒక్కరికి చేరేలా వీళ్ళు దుష్ప్రచారం చేసినారు. కానీ ఏదైతే సిట్ విచారణలో వాళ్ళు సిట్ విచారణ చేసినారో, అలాగే సుప్రీంకోర్టుకు వేసినారో వాళ్ళు ఈ దీ ఈ కల్తీ ఈ నెయ్యిలో ఎలాంటి కల్తీ లేదు, ఇది చాలా ప్యూర్ నెల్తీ నెయ్యి అని తేల్చి చెప్పినారు. ఆనాడు ఏదో అపకీర్తి జరిగిపోయింది, ఏదైతే వెంకటేశ్వర స్వామిని ఆ ప్రతి ఒక్కరూ ఇది చేస్తారో వాళ్ళకంతా అపకీర్తి జరిగిందని విర్రవీగి చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో విర్రవీగుతూ సనాతన సేనాని ఆ రోజు ఆ గుడి మెట్లు కడగడం జరిగింది. నేను ఈ రోజు చెప్తున్నాను, ఏదైతే ఆ రోజు మీరు గుడి మెట్లు కడిగినారో ఈ రోజు మీరందరూ ఏదైతే నెయ్యి ప్యూర్ అని తేలిందో మీరు పోయి ఆ టీటీడీ దేవస్థానం మరుగుదొడ్లు ఉంటాయో అది కడగాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ కల్తీ కూటమి నేతలు నిజం గ్రహించి ఇలాంటివి అబద్ధాలు మానుకొని ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చినారో దానిపైన దృష్టి సారించాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు, దేవుని పట్ల ఎంత భక్తిగా ఉంటారనేది మేము చెప్పనవసరం లేదు. చాలా ప్యూర్ మనిషి, ఒక స్టూడెంట్ చిన్న పిల్లోలు తినే అన్నం ఎలా ఉందో చూసే మనిషి దేవుని ప్రసాదంలో ఎలాంటి ప్యూరిటీ ఉందనేది చూడలేడా? చూడడా? ఇది గ్రహించాలని ఆ చంద్రబాబు నాయుడుని, పవన్ కళ్యాణ్ ని, అలాగే ఈ నారా లోకేష్ ని మేము అభ్యర్థిస్తున్నాం. మీకు ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని, మీరు రానున్న మూడున్నర ఏండ్లలో లేదా ఇంకా ఎన్ని రోజులు ఉంటారో మీరు ఈ ప్రజలకు ఏదైతే హామీలు హామీలు ఇచ్చినారో అది మీరు ముందు అమలు చేయాలని మిమ్మల్ని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసుకుంటూ, ఇలాంటివి ముందు ముందు మీరు అబండాలు వేయకుండా మీరు మంచి గవర్నెన్స్ చేయాలని కూడా ఆ దేవుణ్ణి
ఆ దేవుడు మిమ్మల్ని బుద్ధి ప్రసాదించాలని కూడా ఈ సందర్భంగా మేము ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు, మీరు మీ కల్తీ కూటమి నేతలు, మీరు ఈ రాష్ట్రంలో ఏ దేవాలయాలు ఉన్నారో ప్రతి దేవాలయాల మరుగుదొడ్లో మీరు స్వయంగా పోయి కడిగి ఆ దేవుణ్ణి మరియు రాష్ట్ర ప్రజల్ని క్షమించ క్షమి క్షమి క్షమాపణ కోరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ప్రజలతో ఉంటాది. అలాగే ప్రజల మనోభావాలతో వాళ్ళు చాలా వాళ్ళ మనోభావాలను అనుగుణంగా వాళ్ళు మెలుక్కుంటారని కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ప్రపంచ వ్యాప్తంగా ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులున్నారో ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. జై జగన్.